అంటే చైల్డ్‌లో అప్పుడు "Oh my God! Oh my God!" అంటూ క్యూట్ క్యూట్‌గా మాట్లాడే అమ్మాయిని తీసుకొచ్చి ఇప్పుడు యాక్ట్రెస్‌గా ఇలా చూస్తుంటే నాకు టూ వర్షన్స్ చూసినట్లు అనిపిస్తుంది. <laughs> సో మీకెలా అనిపిస్తుంది?
నాకు నేను మర్చిపోయానండి ఆ పాపని.
పాప మర్చిపోయారా?
మర్చిపోయాను.
అయ్యో! మొత్తం టిక్ టాక్‌ని ఏలేసిన పాప కదా ఆ పాప.
లేదు, మర్చిపోయాను. ఇప్పుడు డిఫరెంట్, ఆ పేరు పోయింది నాకు. So I'm Nithya Sree, that's it.
ఆ! Only Nithya Sree, actress Nithya Sree.
Yes.
Yes. ఏమన్నా ఆహ్, ఇలాంటి రోల్ చేయాలి, అలాగా వెళ్ళాలి అని ఏమన్నా ఉందా?
ఎస్ ఎస్ యాక్చువల్లీ నా ఇన్స్పిరేషన్ ఎప్పుడు అనుష్క గారు. అనుష్క గారు లైక్ వెరీ ఛాలెంజింగ్ క్యారెక్టర్స్ చేస్తారు.
చేశారు.
అండ్ సో నా నేను కూడా కొంచెం ఛాలెంజింగ్ రోల్స్ కోసం చూస్తున్నాను. అండ్ ఈవెన్ లైక్ మాకు కావాల్సినవి రావాలి అంటే అవ్వదు కదా. సో అందుకే లైక్ నా యాక్టింగ్ ప్రూవ్ చేసుకోవడానికి వచ్చే క్యారెక్టర్స్ అన్నీ నేను చేయాలనుకుంటున్నాను.
ఓకే.
యా.
ఓకే. ఆడిషన్ ద్వారానే అది కూడా.
Yeah, of course, auditions ఆఫీసెస్కి పిలుస్తూ ఉంటారు కదా, ఆడిషన్స్ ఇస్తూ ఉంటాం, అలవాటు అయిపోయింది.
<laughs> Cool. Cool. Okay. Okay. So Raam Kiran గారు ఎక్కడికి జోన్ ఔట్ అయిపోయారు?
లేదు, I'm just listening to her.
Listening to Hara? Okay.